గురుదేవో భవ. గురు పూర్ణిమ యొక్క విశిష్టత ఈరోజు మనం తెలుసుకుందాం. గురుపూర్ణిమ 2024 ఎప్పుడు వస్తుంది అని అంటే, హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢమాసం పూర్ణిమ తిథి జూలై 20 సాయంత్రం 6 గంటలకు ప్రారంభమై జూలై 21 సాయంత్రం 3:40 ముగుస్తుంది. శాస్త్రాల్లో నిర్దేశించిన నియమాల ప్రకారం చంద్రోదయం పూర్ణిమ నాడు మాత్రమే పౌర్ణిమ ఉపవాసం ఆచరిస్తారు. ఇందులో కూడా పూర్ణిమ తిథి వచ్చిన రాత్రిపూట ఉపవాసం పూజలు చేస్తారు. అందుచేత జూలై 20న పౌర్ణిమ వ్రతాన్ని ఆచరించి 21న గురు పౌర్ణిమ రోజున దాన ధర్మాలు చేస్తారు. గురు పూర్ణిమ పూజా విధానం తెలుసుకుందాం. గురు పూర్ణిమ రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి తర్వాత విష్ణుమూర్తిని ధ్యానించాలి. పూజ గదిని పూర్తిగా శుభ్రపరిచి తర్వాత విష్ణువు, లక్ష్మి మరియు వేదవ్యాసుడి విగ్రహాలను ప్రతిష్ఠించి గంధం, కుంకుమ బొట్లు పెట్టండి మరియు ఉపవాసం కోసం సంకల్పం చేసుకోండి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు పంచామృతంతో అభిషేకం చేసి వస్త్రాలు సమర్పించాలి. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని మరియు వేదవ్యాసుడిని కూడా పూజించాలి. తర్వాత గురు చాలీసా పఠించండి. విష్ణువు, లక్ష్మీదేవి మరియు వేదవ్యాసుడి ముందు స్వీట్లు, పండ్లు మరియు పాయసం మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించండి. గురు పూర్ణిమ వ్రత కథను కూడా పఠించండి. గురు పూర్ణిమ ప్రాముఖ్యత తెలుసుకుందాం. హిందూ మతంలో గురువు స్థానం చాలా ముఖ్యమైనది. గురువు శిష్యుడిని అజ్ఞానమనే చీకట్ల నుండి జ్ఞాన వెలుగులోకి తీసుకువస్తాడు. గురు పూర్ణిమ రోజున శిష్యులు తమ గురువు పట్ల కృతజ్ఞత మరియు గౌరవాన్ని తెలియజేస్తారు. పురాణాల ప్రకారం గురు పూర్ణిమ పండుగను మహాభారత రచయిత వేదవ్యాసుడు పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈరోజు వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున వేదవ్యాసుడు 4 వేదాలను రచించాడని ఒక నమ్మకం కూడా ఉంది. ఈరోజు గురువు తన శిష్యులకు కూడా దీక్షను ఇస్తాడు. ఈరోజు ప్రజలు తమ గురువులను పూజిస్తారు. గురు పూర్ణిమ నాడు చేయాల్సిన పరిహారాలు. గురు పూర్ణిమ రోజున ఉదయం స్నానం చేసి పూజ చేసిన తర్వాత గురువు వద్దకు వెళ్ళి ఇంటికి ఆహ్వానించండి. వారిని గౌరవించండి. పాదాలను తాకి ఆశీర్వాదం పొందండి. అప్పుడు వారికి ఆహారం అందించి తగిన బహుమతులు ఇవ్వండి. గురువుని తృప్తిపరిచి పంపండి. గురు పూర్ణిమ రోజున ఇలా చేయటం వల్ల ప్రతి రంగంలోనూ పురోగతిని పొందుతారు. ఎందుకంటే గురువును సేవించడం ద్వారా జాతకంలో గురుదోషం తొలగిపోతుంది. గురువు అనుగ్రహం లేకుండా జ్ఞానం, మోక్షం రెండూ లభించవని విశ్వాసం. గురు పూర్ణిమ రోజున పేద బ్రాహ్మణుడికి పసుపు వస్త్రాలు, పసుపు ఇత్తడి పాత్రలు, బెల్లం, నెయ్యి, పసుపు, బియ్యం మొదలైన వాటిని దానం చేయండి. ఈ రోజున దైవ గురువైన బృహస్పతిని ఆరాధించడం వలన సంతోషం, సౌభాగ్యం కలుగుతాయి. దేశానికి రాజైన ఒక గురువుకి శిష్యుడే. మన పురాణాల్లో ఉత్తమ గురు శిష్యులు.
గురువు అమూల్యమైన జ్ఞాన సంపదను శిష్యునిలోనికి ప్రవహింపచేసే శక్తి. ఒక రాయిని అందమైన శిల్పంగా మార్చడంలో గురువు పాత్ర గొప్పది. గురువు అనుగ్రహంతో, గురువు అపారమైన జ్ఞానంతో ప్రపంచాన్ని జయించిన వ్యక్తుల గురించి పురాణాల్లో, చరిత్రలో ఎన్నో ప్రస్తావనలు ఉన్నాయి. ఈరోజు గురు పౌర్ణిమ శుభ సందర్భంగా మనందరికీ స్ఫూర్తినిచ్చే పౌరాణిక గురు శిష్యుల జంటల గురించి తెలుసుకుందాం. తల్లిదండ్రుల తర్వాత ఆచార్య దేవోభవ అంటూ గురువుకు స్థానం ఇచ్చాం. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అంటూ కీర్తిస్తాం. దేశాన్ని ఏలే రాజైన ఒక గురువుకి శిష్యుడే. ప్రపంచాన్ని శాసించే పరమాత్ముడైన ఒక గురువుకి శిష్యుడిగా మారి విద్యను అభ్యసించాల్సిందే. గురుభక్తి ఉన్న శిష్యుడు ఉన్నత స్థితికి చేరుకుంటాడు. గురువు ఆశీస్సులతో మనం ఏదైనా సాధించగలం. మన పురాణాల్లో, చరిత్రలో దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు మన పురాణాల్లో పేర్కొన్న ఉత్తమ గురు శిష్యుల జంటల గురించి తెలుసుకుందాం. గురువు అమూల్యమైన జ్ఞాన సంపదను శిష్యులకు ప్రసరింపజేస్తాడు. సాందీపుని ఋషి శ్రీకృష్ణుడు. ప్రపంచానికి భగవద్గీతను ప్రబోధించిన శ్రీకృష్ణుని గురువు సాందీపుని మహర్షి. మధురలో కంసుడిని చంపిన అనంతరం గోకులంలో గోవుల కాపరి అయిన శ్రీకృష్ణుడు అన్న బలరాముడితో కలిసి విద్యను అభ్యసించాడు. ఉజ్జయినిలోని సాందీపని ఆశ్రమానికి వెళ్ళాడు. ఇక్కడ కృష్ణుడు సాందీప మహర్షి వద్ద 64 రోజుల్లో 64 కళలను, జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. తర్వాత కాలక్రమంలో మొత్తం ప్రపంచానికి మానవ జీవితం, ప్రయాణం గురించి బోధించాడు. ఈ గురు శిష్య ద్వయం నిజంగా ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. వశిష్ఠముని శ్రీరాముడు. గురు వశిష్ఠుడు దశరథ మహారాజు నలుగురు కుమారులైన రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులకు విద్యను బోధించాడు. రాముడు అతని నుండి వేదాలతో సహా అన్నీ నేర్చుకున్నాడు. రామాయణంలో రాముడు రావణుడి మధ్య యుద్ధం జరిగినప్పుడు రాముడి విలువిద్య నైపుణ్యాలు కూడా ప్రస్తావించబడ్డాయి. వశిష్ఠమునులు ఈ విలువిద్యను, విల్లును రాముడికి అందించారు. ఈ అద్భుతమైన గురు శిష్య ద్వయం నేటి తరానికి స్ఫూర్తిదాయకం. ద్రోణాచార్య అర్జునుడు. గురువు ద్రోణాచార్యుడు పాండవ కౌరవ యువరాజులకు యుద్ధ విద్యలు నేర్పాడు. అర్జునుడు ఏకాగ్రత చూసి ద్రోణాచార్యుల వారు అతనిని అభిమానించాడు, ప్రియశిష్యుడిగా భావించాడు. అర్జునుడు తన సొంత కొడుకు అశ్వత్థామ కంటే ఎక్కువగా ప్రేమించాడు. అర్జునుడు తన గురువైన ద్రోణాచార్యుని దగ్గర అపారమైన పాండిత్యాన్ని, విలువిద్యను నేర్చుకుని గొప్ప విలుకాడయ్యాడు. ఈ ఇద్దరి ప్రపంచంలోనే అద్భుతమైన గురు శిష్యులు అని చెప్తారు. అందుకనే మన భారత ప్రభుత్వం దేశంలో క్రీడారంగంలో అత్యుత్తమ విజయాలు సాధించిన క్రీడాకారులకు అర్జున అవార్డును, కోచ్లకు ద్రోణాచార్య అవార్డును ప్రదానం చేస్తుంది. అలాగే చాణక్య చంద్రగుప్త మౌర్య. ఆచార్య చాణక్యుడు మౌర్య రాజవంశానికి రాజకీయ గురువు. మగధ చక్రవర్తి సామ్రాజ్యాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఒక సామాన్య బాలుడిని చక్రవర్తిగా చేస్తాడు. చాణక్యుడు శిష్యుడు చంద్రగుప్త మౌర్యుడు నందవంశానికి అపారమైన జ్ఞానాన్ని, సకల శాస్త్రాలను ప్రసాదించి మౌర్యవంశ ఆవిర్భావానికి కారణమయ్యాడు. తర్వాత చంద్రగుప్తుడు తన గురువు చాణక్యుడు కూడా ఇలా చేశాడు. చాణక్యుడు శిష్యుడు చంద్రగుప్త మౌర్యుడు నందవంశానికి అపారమైన జ్ఞానాన్ని, సకల శాస్త్రాలను ప్రసాదించి మౌర్యవంశ ఆవిర్భావానికి కారణమయ్యాడు. తర్వాత చంద్రగుప్తుడు తన గురువు చాణక్యుడు అడుగుజాడల్లో నడిచి అఖండ భారతాన్ని స్థాపించారు. ఈ గురు శిష్య ద్వయం నుండి నేటి తరం అపారమైన జీవిత పాఠాన్ని నేర్చుకోవచ్చు. అందుచేత ప్రతి ఒక్కరూ గురువులను గౌరవించండి, గురువులను గౌరవించండి, గురు పూజ చేయండి. అలాగే గురువు మాటని గురిగా చేసుకోండి. గురువు అంటే గురి అని అర్థం. గురి ఉంటేనే గురువు చెప్పింది మనకి అర్థమవుతుంది, దాని యొక్క పవర్ ఉంటుంది. అందుచేత గురువు మీద నమ్మకం ఉంచి గురువు దగ్గర భక్తి శ్రద్ధలతో మీరు విద్య సాధించినట్లయితే మీరు ఏదనుకున్నా కూడా సాధ్యమవుతుంది. కాబట్టి గురుభక్తి ఎంతో గొప్పది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ఎప్పుడూ కూడా మీరు చదువుకునేటప్పుడు ఈ పద్యాన్ని చెప్పుకోండి. చెప్పుకుని భక్తి శ్రద్ధలతో గురువులను గౌరవించండి, గురువు చెప్పిన మాట వినండి. అలాగే మన గురువు సాయిబాబా, దత్తాత్రేయ స్వామి వారిని కూడా పూజించండి. వ్యాస పూర్ణిమ సందర్భంగా అందరినీ కూడా, గురువులందరినీ కూడా గౌరవించండి. అందరికీ ధన్యవాదాలు.